నమస్కారం. ఈరోజు మనం బుద్ధుడు చెప్పిన ఒక పాత కథలోకి వెళ్దాం. Apannaka Jataka అంటారు దీన్ని.
నమస్కారం. అవును, ఇది పైకి ఇద్దరు వ్యాపారుల కథలా అనిపించినా దీని వెనుక ఒక ముఖ్యమైన సందర్భముంది.
అవును, అసలు ఈ కథ చెప్పడానికి కారణమేంటి? మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇదంతా జేతవనంలో మొదలైంది కదా?
సరిగ్గా. బుద్ధుడు జేతవనంలో ఉన్నప్పుడు అనాథపిండికుడు అంటే ఒక గొప్ప దాత, ఆయన స్నేహితులు 500 మందిని బుద్ధుని దగ్గరికి తీసుకొచ్చాడు.
వీళ్లంతా అప్పటికే వేరే సిద్ధాంతాలు నమ్మేవారని విన్నాం.
అవును, వాళ్లు వేరే మార్గాలను అనుసరిస్తున్నవారే. కాని బుద్ధుని బోధన వినగానే చాలా ప్రభావితమయ్యారు. వెంటనే త్రిశరణాలను స్వీకరించారు.
అంటే బుద్ధుడు, ధర్మం, సంఘం వీటిని ఆశ్రయంగా తీసుకున్నారు.
తీసుకున్నారు. కాని ఇక్కడే అసలు విషయం జరిగింది. బుద్ధుడు కొన్నాళ్లు రాజగృహకు వెళ్లాడు.
ఆ సమయంలో
ఆ సమయంలో ఈ 500 మంది మిత్రుల విశ్వాసం సన్నగిల్లింది. వాళ్లు మళ్లీ తమ పాత సిద్ధాంతాల వైపు మొగ్గు చూపడం మొదలుపెట్టారు. నమ్మకం నిలవలేదన్నమాట.
ఓ, అంటే బుద్ధుడు కళ్లముందు లేకపోతే మళ్లీ పాతదారి పట్టారన్నమాట.
దాదాపు అలాగే. బుద్ధుడు తిరిగి జేతవనానికి వచ్చాక అనాథపిండికుడు మళ్లీ వాళ్లని తీసుకొచ్చాడు. కాని ఈసారి వాళ్లు చాలా సిగ్గుపడుతూ వచ్చారు.
వారి ప్రవర్తన గురించి బుద్ధుడు అడిగుంటాడు గదా?
అడిగాడు. అప్పుడు వాళ్లు సిగ్గుతో తలదించుకున్నారు. ఆ సందర్భంలోనే బుద్ధుడు వారికి త్రిశరణాల గొప్పతనం గురించి మళ్లీ వివరించాడు.
ఏం చెప్పాడు?
బుద్ధునితో, ఆయన ధర్మంతో, సంఘంతో పోల్చదగినది ఇంకేదీ లేదని స్పష్టం చేశాడు. త్రిశరణాలను ఆశ్రయించడమే అత్యున్నతమైన రక్షణ అని నొక్కి చెప్పాడు.
అంటే అది కేవలం మాట కాదు, నిజమైన రక్షణ అని.
అవును, అలాంటి ఆశ్రయం పొందినవారు నరకంలాంటి దుర్గతులలో పుట్టరని, దేవలోకాలలో పుట్టి గొప్ప వైభవాన్ని పొందుతారని కూడా చెప్పాడు.
మరి వాళ్ళు ఆ మార్గాన్ని వదిలి వేరే వాటి వైపు వెళ్లారు కదా?
అందుకే అంత గొప్ప ఆశ్రయాన్ని వదిలి నమ్మకం లేని ఇతర మార్గాలను ఆశ్రయించడం వల్ల వాళ్ళు ఎలా దారి తప్పారో చెప్పాడు. వాళ్ల తప్పుని వాళ్లకర్థమయ్యేలా చేయడానికే ఒక ఉదాహరణగా ఈ కథ చెప్పాడు.
గతం నుంచి ఒక పాఠంలాగా.
సరిగ్గా. గతంలో కూడా ఇలాగే నమ్మదగిని వాటిని ఆశ్రయించిన వారు ఎలా నాశనమయ్యారు, సత్యాన్ని, నమ్మదగిన మార్గాన్ని ఆశ్రయించిన వారు ఎలా వృద్ధి చెందారో చూపించడానికి ఈ జాతక కథను చెప్పడం మొదలుపెట్టాడు.
సరే, అయితే ఇక ఆ కథలోకి వెళ్దాం. ఇద్దరు వ్యాపారుల కథ.
పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడనే రాజు పాలిస్తున్నప్పుడు బోధిసత్వుడు అంటే బుద్ధుని పూర్వజన్మ రూపం ఒక వ్యాపారి కుటుంబంలో జన్మించాడు. ఆయన చాలా వివేకవంతుడు.
ఆయన దగ్గర 500 బళ్ళు ఉండేవని చదివాం.
అవును, 500 బళ్లతో వ్యాపారం చేసేవాడు. అదే వారణాసిలో ఇంకో వ్యాపారి కూడా ఉండేవాడు. అతని దగ్గర 500 బళ్ళు ఉండేవి.
కాని ఇతను అంత తెలివైనవాడు కాదనుకుంటా.
కాదు, అతను కాస్త అవివేకి, అంటే ముందుచూపు లేనివాడు. ఇద్దరూ ఒకేసారి తమ సరుకులతో ఒక సుదూర ప్రాంతానికి ప్రయాణం పెట్టుకున్నారు. దారిలో ఒక పెద్ద అడవిని దాటాలి.
ఇక్కడే సమస్య మొదలవుతోంది. 1000 బళ్ళు ఒకేసారి ప్రయాణిస్తే.
అదే బోధిసత్వుడు ఆలోచించాడు.
1000 బళ్ళు ఒకేసారి వెళ్తే దారి పూర్తిగా పాడైపోతోంది. మనుషులకు, ఎద్దులకు నీళ్లు దొరకడం కష్టం, గడ్డి, కట్టెలు అన్నీ సమస్యే. ఇది ఆచరణ సాధ్యం కాదని గ్రహించాడు.
చాలా ప్రాక్టికల్ ఆలోచన.
అవును. అందుకే ఆయన రెండో వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. మనమిద్దరం కలిసి వెళ్లడం కుదరదు. ఒకరు ముందు, ఒకరు వెనుక వెళ్దాం. ఎవరు ముందు వెళ్తారు అని అడిగాడు.
మరి ఆ అవివేకి వ్యాపారి ఏమన్నాడు? సహజంగా ముందు వెళ్లడానికే ఇష్టపడతారు కదా.
అతను వెంటనే ముందు వెళ్లడంలోని లాభాల గురించి లెక్కలేసుకున్నాడు. ఆహా, నేను ముందు వెళ్తే దారి బాగుంటుంది, నా ఎద్దులకు మంచి పచ్చగడ్డి దొరుకుతుంది, మా వాళ్లకి తాజా మూలికలు దొరుకుతాయి, నీళ్లు కూడా ముందే దొరుకుతాయి, ఎవరూ కలుషితం చేయకుండా.
అంతేకాదు, ధర నిర్ణయించుకునే అవకాశం కూడా.
సరిగ్గా. నా సరుకులకు నేనే ఇష్టమొచ్చిన ధర పెట్టొచ్చు అని ఆలోచించాడు. ఇవన్నీ స్వల్పకాలిక ప్రయోజనాలు. అందుకే నేనే ముందు వెళ్తాను అని చెప్పాడు.
మరి బోధిసత్వుడు ఆయన వెనక వెళ్ళడానికి ఒప్పుకున్నాడా? ఆయన ఆలోచన ఏంటి?
ఆయన ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఆయన వెనక వెళ్లడంలోని అసలైన దీర్ఘకాలిక ప్రయోజనాలను చూశాడు.
అవేంటి?
ఆయన ఆలోచించాడు, సరే, వాళ్లు ముందు వెళ్తే దారిని కొంత బాగుచేస్తారు. వాళ్ల ఎద్దులు పాతగడ్డి తింటే మా ఎద్దులకు కొత్తగా మొలిచిన లేతగడ్డి దొరుకుతుంది. వాళ్లు పాత మూలికలు కోసేస్తే మాకు కొత్తవి దొరుకుతాయి.
నీటి సంగతో?
ఒకవేళ నీరు లేనిచోట వాళ్లు తప్పకుండా బావులు తవ్వి ఉంటారు. ఆ బావుల్లోని నీరు మాకు ఉపయోగపడుతుంది. ఇక ధరల విషయంలో వాళ్ళు ఇప్పటికే ఒక ధర నిర్ణయించి ఉంటారు కాబట్టి మాకు బేరసారాల శ్రమ తప్పుతుంది.
వావ్! ఎంత ముందుచూపు! ప్రతికూలతలోనే అనుకూలతను చూశాడు.
అవును. అందుకే సరే, అయితే మీరే ముందు వెళ్ళండి అని ప్రశాంతంగా చెప్పాడు.
ఆ వివేకి వ్యాపారి చాలా సంతోషించుంటాడు.
చాలా సంతోషంగా తన 500 బళ్లతో బయల్దేరాడు. నీటి కుండలు నిండుగా నింపుకుని ప్రయాణం మొదలుపెట్టాడు.
ఎక్కడికి చేరుకున్నారు?
అలా ప్రయాణిస్తూ వాళ్ళు ఒక భయంకరమైన అడవి అంచుకు చేరుకున్నారు. దాన్ని నిర్జలారణ్యమంటారు. అంటే నీరు లేని ఎడారిలాంటి ప్రదేశమనమాట.
ఓ, అక్కడే ఆ యక్షుడుంటాడా?
అవును, ఆ అడవి యక్షులకు నివాసం. ఒక యక్షుడు వీరి బృందాన్ని చూశాడు. వాళ్లందర్నీ తినేయాలని ఆశపుట్టింది. కాని వాళ్లు బలంగా ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ఉన్నారు.
నేరుగా దాడి చేయడం కష్టం?
కష్టం. అందుకే ఒక మోసపూరితమైన ఉపాయం పన్నాడు. తన మాయాశక్తుల్ని ఉపయోగించాడు.
ఏం చేశాడు?
ఒక గొప్ప రథాన్ని సృష్టించాడు. దానికి స్వచ్ఛమైన తెల్లని ఎద్దులు కట్టి ఉన్నాయి. రథంలో కొందరు మనుషులు కూర్చుని ఉన్నారు. వాళ్ల బట్టలు తడిగా ఉన్నాయి, జుట్టు తడిగా ఉంది. చేతుల్లో తామల పువ్వులు, కలువ పువ్వులు పట్టుకుని ఉన్నారు.
అంతా నిజంలాగే కనిపించేలా.
సరిగ్గా.
ఆ రథచక్రాలకు బురద కూడా అంటుకునుంది. చూసేవారికి వాళ్ళు ఇప్పుడే నీటి ప్రాంతం నుంచి వస్తున్నారని నమ్మకం కలగాలి. నిజానికి వాళ్లంతా యక్షులే, మనుషుల రూపంలో ఉన్నారు.
ఆ యక్షుడు వ్యాపారిని కలిశాడా?
కలిశాడు. ఆ మాయారూపంలో ఉన్న యక్షుడు అవివేకి వ్యాపారి దగ్గరకు వచ్చి, అయ్యా, ఎక్కడికి వెళ్తున్నారు అనడిగాడు. తర్వాత, మేము ఇటువైపు నుంచే వస్తున్నాం. అక్కడ ముందు దట్టమైన అడవి. అక్కడ నిరంతరం వర్షం కురుస్తూనే ఉంది. అంతా నీళ్లే. కొలనులు నిండా తామరలు, కలువలు పూసి ఉన్నాయి అని చెప్పాడు.
ఆహా, నమ్మించడానికి బాగా ప్రయత్నించాడు.
అంతేకాదు, అసలైన సలహా ఇచ్చాడు. చూడండి, మీ బళ్లమీద ఈ నీటి కుండలు అనవసరంగా బరువు మోస్తున్నారు. ముందు ఎలాగూ బోలెడు నీళ్లున్నాయి కదా, ఈ నీళ్లన్నీ ఎక్కడే పారబోయండి. బరువు తగ్గి తేలికగా వేగంగా వెళ్ళొచ్చు అని చెప్పాడు.
వాళ్ల ఆశను వాడుకున్నాడు. నీళ్లు దొరుకుతాయనే ఆశను.
సరిగ్గా. ఆ అవివేకి వ్యాపారికి ఎక్కడా అనుమానం రాలేదు. అతను యక్షుడి మాటల్ని పూర్తిగా నమ్మేశాడు. వెంటనే తన వాళ్లతో చెప్పి బళ్లలోని నీళ్లన్నీ, అంటే ఒక్క చుక్క కూడా మిగల్చకుండా పారబోశాడు.
అయ్యో!
తరువాత
తేలికపడ్డానని సంతోషంగా ముందుకు సాగారు. కాని ఎంత దూరం వెళ్ళినా వాళ్లకు నీటి చుక్క కూడా కనిపించలేదు. యక్షుడు చెప్పినదంతా అబద్ధం.
నిర్జలారణ్యం కదా అది.
అవును.
దాహం పెరిగిపోయింది. మనుషులు, ఎద్దులు అలసిపోయారు. సాయంత్రానికి పూర్తిగా నీరసించిపోయారు. రాత్రికి వంట చేసుకోడానికి నీళ్లు లేవు. ఎద్దులు తాగడానికి నీళ్లు లేవు. అందరూ నిస్సత్వతో నేలమీద పడిపోయారు.
ఇక యక్షులకు అదును దొరికినట్టే.
దొరికింది. ఆ రాత్రి యక్షులు వచ్చి ఆ బలహీనంగా పడియున్న మనుషులందర్నీ, ఎద్దులన్నిటినీ చంపేశారు. వాళ్ల మాంసాన్ని తినేశారు. చివరికి మిగిలింది కేవలం ఎముకల గుట్టలు మాత్రమే.
ఎంత ఘోరం! ఒక్క అవివేకపు నిర్ణయం, గుడ్డి నమ్మకం మొత్తం బృందాన్ని నాశనం చేసింది.
అవును. తనతోపాటు తన వాళ్లందర్నీ ప్రమాదంలోకి నెట్టాడు. అతని అవివేకమే కారణం. బయలుదేరాడు. ఆ మొదటి బృందం నాశనమైన సుమారు నెలన్నర తర్వాత బోధిసత్వుడు తన 500 బళ్లతో బయలుదేరాడు.
ఆయన ప్రయాణ సన్నాహాలు ఎలా ఉన్నాయి?
ఆయన మొదటినుంచి చాలా జాగ్రత్తపరుడు. అడవిలోకి ప్రవేశించే ముందే సాధారణం కంటే రెట్టింపు నీటిని నిల్వ చేసుకున్నాడు. పెద్ద పెద్ద కుండల్లా నీళ్లు నింపుకున్నాడు.
తన వాళ్లకేమైనా సూచనలిచ్చాడా?
స్పష్టమైన ఆదేశాలిచ్చాడు. చూడండి, మనమిప్పుడు ప్రమాదకరమైన అడవిలోకి వెళుతున్నాం. నా అనుమతి లేకుండా ఒక్క చుక్క నీరు కూడా వృధా చేయకండి. అలాగే ఈ అడవిలో విషపు చెట్లు కూడా ఉండొచ్చు. మీకు తెలియని ఏ ఆకును, పండును, పువ్వును నన్నడగకుండా ముట్టుకోవద్దు, తినొద్దు అని ఖచ్చితంగా చెప్పాడు.
చాలా మందు జాగ్రత్త. ఆయన కూడా ఆ నిర్జలారణ్యంలోకి ప్రవేశించాల్సిందే కదా?
అవును, అదే మార్గం కాబట్టి వాళ్లు కూడా నీరులేని అడవి ప్రాంతంలోకి ప్రవేశించారు. అప్పుడేమై ఉంటుందంటారు?
మళ్ళీ అదే యక్షుడు అదే మాయారూపం.
ఎదురయ్యాడు. బోధిసత్వుడి దగ్గరకు వచ్చి మొదటి వ్యాపారికి చెప్పినట్టే కథ అల్లాడాడు. ముందు బోలెడు నీళ్లున్నాయి, వర్షం పడుతోంది, ఈ నీళ్లు పారబోయండి అని సలహా ఇచ్చాడు.
కాని బోధిసత్వుడు అంత తేలిగ్గా నమ్మే రకం కాదు.
అస్సలు కాదు. ఆయన యక్షుడు చెప్పేది వింటూనే అతని రూపాన్ని, ప్రవర్తనను, చుట్టూ ఉన్న వాతావరణాన్ని చాలా నిశితంగా గమనించాడు. ఆయన వివేచన ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది.
ఏం గమనించాడు? అనుమానాస్పదంగా ఏమనిపించింది?
కొన్ని విషయాలు ఆయనకు వెంటనే అనుమానం కలిగించాయి. ఒకటి, ఆ వ్యక్తి కళ్ళు అవి ఎర్రగా భయంకరంగా ఉన్నాయి. మనుషుల కళ్లలా లేవు. రెండు, అతను మండుటెండలో నిలబడి ఉన్నాడు. కాని అతనికి నీడ కనిపించడం లేదు.
ఓ, నీడలేకపోవడమంటే అతను మనిషి కాదని అర్థం చేసుకోవచ్చు.
అవును, భౌతిక శరీరం లేనివాటికి, అంటే యక్షులు, దేవతలు లాంటి వారికి నీడ ఉండదు. ఇది బోధిసత్వుడికి తెలుసు. మూడోది, ఆకాశం నిర్మలంగా ఉంది. ఒక్క మేఘం ముక్క కూడా లేదు. అలాంటప్పుడు నిరంతరం వర్షం కురుస్తోందని చెప్పడం పచ్చి అబద్ధం అని గ్రహించాడు.
అంటే కేవలం మాటల్ని నమ్మలేదు, సాక్ష్యాలను పరిశీలించాడు.
అదే వివేచనంటే. ఆయనకర్థమైపోయింది, వీడు మనిషి కాదు, యక్షుడు, మనల్ని మోసం చేయాలని చూస్తున్నాడు అని. కాని పైకేమీ అనలేదు. యక్షుడితో, సరే మీ దారిన మీరు వెళ్ళండి అని పంపించేశాడు.
యక్షుడు వెళ్ళిపోయాక బృందంలోని వాళ్ళేమన్నారు?
యక్షుడు వెళ్ళగానే బృందంలోని కొందరు ఆ మొదటి వ్యాపారి వాళ్లలాగే, అయ్యా, అతను చెప్పింది నిజమేనేమో, మనం కూడా నీళ్లు పారబోస్తే బరువు తెంగి తేలికగా వెళ్ళొచ్చు కదా అని అడిగారు.
వాళ్ళు కూడా దాదాపు నమ్మేశారు.
నమ్మేశారు. కాని బోధిసత్వుడు వాళ్ళనాపాడు. ఆగండి, ఆలోచించండి అన్నాడు. మీరు వినాలనుకున్నది కాదు, వాస్తవాన్ని చూడండి. ఈ ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు అని అడిగాడు.
నిర్జలారణ్యమని వాళ్ళు చెప్పుంటారు.
చెప్పారు. అంటే నీరు లేని అడవి అని అర్థం కదా. మరిక్కడ వర్షం కురుస్తోందని, నీళ్లున్నాయని అతను చెప్పాడు. మీరెవరైనా ఒక్క మేఘాన్ని చూశారా? కనీసం ఉరుము శబ్దమైనా విన్నారా? ఉరుము శబ్దం చాలా దూరం వినిపిస్తుంది కదా అని అడిగాడు.
ఎవరూ చూసి ఉండరు, విని ఉండరు.
లేదని ఒప్పుకున్నారు. అప్పుడు బోధిసత్వుడు అసలు విషయం చెప్పాడు. వారు మనుషులు కాదు, యక్షులు. మన దగ్గరున్న నీటిని పారబోసి మనం బలహీనపడ్డాక మనల్ని చంపి తినాలని వారి పన్నాగం.
మొదటి వ్యాపార బృందం గురించి కూడా చెప్పాడా?
చెప్పాడు. మనకంటే ముందు వెళ్లిన వ్యాపారి బృందాన్ని వాళ్లు ఇలాగే మోసం చేసి ఉంటారు. వాళ్లు కూడా తమ నీళ్లు పారబోసి యక్షుల చేతిలో నాశనమైపోయి ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బహుశా వాళ్ల అవశేషాలు మనకు దారిలో కనిపిస్తాయేమో చూడండి అని హెచ్చరించాడు.
ఇది కేవలం ఊహ కాదు, పరిశీలన, అనుభవం నుంచి వచ్చిన వివేచన.
ఖచ్చితంగా. ఆ హెచ్చరికతో అందరూ అప్రమత్తమయ్యారు. తమ దగ్గరున్న నీటిని చాలా జాగ్రత్తగా వాడుకుంటూ నెమ్మదిగా ముందుకు సాగారు.
మరి ఆ మొదటి బృందం అవశేషాలు కనిపించాయా?
కనిపించాయి.
బోధిసత్వుడు ఊహించినట్లే కొంత దూరం వెళ్ళాక వాళ్లకు దారి పొడవునా మనుషుల, ఎద్దుల ఎముకల గుట్టలు, విరిగిపోయిన బళ్ళు, చెల్లాచెదురుగా పడి ఉన్న వస్తువులు కనిపించాయి.
భయంకరమైన దృశ్యం. బోధిసత్వుడి మాటలు నిజమయ్యాయి.
అవును, అది చూసి అందరికీ బోధిసత్వుడి వివేచన మీద నమ్మకం కలిగింది. ఆ రాత్రి బోధిసత్వుడు మరింత జాగ్రత్త తీసుకున్నాడు. బళ్ళన్నిటినీ ఒక వృత్తాకారంలో పెట్టించాడు. ఎద్దులను, మనుషులను ఆ వలయం మధ్యలో ఉంచి రాత్రంతా తానే స్వయంగా కత్తి పట్టుకుని తన అనుచరులతో కలిసి కాపలా కాశాడు.
యక్షులు దాడి చేయడానికి ప్రయత్నించారా?
ప్రయత్నించారు. కాని వీళ్ళు అప్రమత్తంగా ఉండటం చూసి ఏమీ చెయ్యలేక వెనక్కి వెళ్ళిపోయారు.
చివరకు వాళ్ళు ఆ అడవిని దాటగలిగారా?
సురక్షితంగా దాటారు. తెల్లవారగానే వాళ్లు తమ బళ్లల్లో బలహీనంగా ఉన్న ఎద్దులను వదిలేసి ఆ నాశనమైన మొదటి బృందం బళ్లల్లో ఇంకా బలంగా ఉన్న ఎద్దులను తీసుకున్నారు. అలాగే అక్కడ పడి ఉన్న విలువైన వస్తువులను కూడా తమ బళ్లలోకి ఎక్కించుకున్నారు.
అంటే నష్టపోకపోగా కొంత లాభపడ్డారు కూడా.
అవును. తరువాత వాళ్లు తమ గమ్యస్థానానికి సురక్షితంగా చేరుకున్నారు. అక్కడ తమ సరుకులన్నీ మంచి లాభానికి అమ్ముకున్నారు. ఒక్క మనిషినిగాని ఒక్క ఎద్దునిగాని కోల్పోకుండా గొప్ప సంపదతో వారణాసికి క్షేమంగా తిరిగివచ్చారు.
అద్భుతం! వివేచన, ముందుచూపు, జాగ్రత్త ఇవన్నీ వాళ్ళని కాపాడాయి.
నిజమే. అవివేకం నాశనానికి దారితీస్తే వివేకం విజయానికి, సురక్షితత్వానికి దారితీసింది.
ఇక కథ ముగింపులో బుద్ధుడు దీన్ని ప్రస్తుత సంఘటనలతో, అంటే ఆ 500 మంది మిత్రులతో ఎలా ముడిపెట్టాడు?
బుద్ధుడు కథ పూర్తి చేశాక ఇలా చెప్పాడు. ఆనాటి ఆ అవివేకీ వ్యాపారి ఎవరో కాదు, అతనే ఇప్పటి దేవదత్తుడు, బుద్ధుని బంధువు, ఆయనకు విరోధిగా మారినవాడు. అతని అనుచరులే ఆ గుడ్డిగా నీళ్లు పారబోసిన వారే ఇప్పుడు విశ్వాసం కోల్పోయి నా దగ్గరకు వచ్చిన ఈ 500 మంది.
ఓ, మరి వివేకవంతుడైన వ్యాపారి?
ఆనాటి ఆ వివేకవంతుడైన వ్యాపారిని నేనే, అంటే బుద్ధుణ్ణి. నా మాట విని జాగ్రత్తగా నన్ను అనుసరించి సురక్షితంగా బయటపడిన ఆనాటి నా అనుచరులే ఇప్పుడు సత్యమార్గాన్ని అనుసరిస్తున్న నా నిజమైన శిష్యులు అని చెప్పాడు.
ఈ పోలిక చాలా శక్తివంతంగా ఉంది. కథ నీతిని నేరుగా వాళ్లకే అన్వయించాడు.
అవును, గుడ్డిగా ఆలోచించకుండా నమ్మడం, స్వల్పకాలిక ప్రయోజనాల కోసం ఆశపడటం ఎంత ప్రమాదకరమో స్పష్టంగా చూపించాడు. అదే సమయంలో వివేచనతో, పరిశీలనతో సరియైన, నమ్మదగిన మార్గాన్ని లేదా ఆశ్రయాన్ని, అంటే త్రిశరణాలను ఎంచుకోవడం వల్లనే నిజమైన భద్రత, విజయం లభిస్తాయని నొక్కిచెప్పాడు.
ఈ కథలో కేవలం తెలివిగా ఉండమని చెప్పడమే కాకుండా బౌద్ధ ధర్మానికి సంబంధించిన లోతైన విషయాలు కూడా ఉన్నాయనిపిస్తోంది.
ఖచ్చితంగా ఉన్నాయి. బుద్ధుడు చెప్పిన అసలైన సురక్షిత మార్గం లేదా అపన్నక మార్గం అంటే ఏంటో ఈ కథ వివరిస్తుంది. అపన్నక అంటే సందేహం లేని, నిశ్చయమైన, ఖచ్చితంగా విముక్తి వైపు నడిపించే మార్గమని అర్థం.
త్రిశరణాలు అలాంటి మార్గానికి ప్రతీకలని బుద్ధుని ఉద్దేశం.
అవును, బోధిసత్వుడి చర్యలను గమనిస్తే ఆ మార్గం యొక్క లక్షణాలు కనిపిస్తాయి. యక్షుడి మాటలను గుడ్డిగా నమ్మకుండా వాస్తవాన్ని పరిశీలించి నిజానిజాలు తెలుసుకోవడం, ఇది ప్రజ్ఞ అంటే వివేకం. తన వాళ్లకు స్పష్టమైన సూచనలివ్వడం, నీటిని వృధా చేయొద్దనడం, తెలియనివి తినొద్దనడం, రాత్రి కాపలా కాయడం, ఇదంతా శీలం అంటే సరియైన నడవడిక, నైతిక ప్రవర్తన, క్రమశిక్షణ.
సరే.
ఇక భయానిక్కాని భ్రమలక్కాని లొంగకుండా లక్ష్యం మీద దృష్టిపెట్టి ఏకాగ్రతతో ధైర్యంగా ముందుకు సాగడం, ఇది సమాధి అంటే మానసిక ఏకాగ్రత, నిలకడ.
ప్రజ్ఞాశీలం, సమాధి ఇవి బౌద్ధ మార్గంలో మూలస్తంభాలు కదా. అష్టాంగ మార్గం యొక్క సారాంశం కూడా ఇదే.
సరిగ్గా బుద్ధుడు బోధించిన ఆర్య అష్టాంగ మార్గం యొక్క సారాంశం ఈ మూడింటిలోనే ఇమిడి ఉంది. బోధిసత్వుడు ఈ మూడింటినీ ఆచరించి విజయం సాధించాడు. ఇదే అపన్నక మార్గం. దీనికి విరుద్ధంగా అవివేకి వ్యాపారి ప్రజ్ఞను ఉపయోగించలేదు, శీలం పాటించలేదు, సమాధి లేదు. అందుకే దుర్గతి పాలయ్యాడు.
అంటే వారి వారి కర్మల ఫలితాన్ని వారే అనుభవించారు.
అవును, కర్మ సిద్ధాంతం కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మంచి కర్మ బోధిసత్వుడి వివేకం, జాగ్రత్త, సుగతికి విజయం, సురక్షితత్వం. చెడు కర్మ అవివేకి వ్యాపారి గుడ్డి నమ్మకం, అవివేకం, దుర్గతికి నాశనం.
మూలాల్లో కేవలం బుద్ధం శరణం గచ్ఛామి అని పలకడం కాదు, ఆ మార్గాన్ని అర్థం చేసుకుని ఆచరించాలని చెప్పినట్టుంది.
నిజమే. నిజమైన శరణాగతి అంటే బుద్ధుని గుణాలను అలవర్చుకోవడం, ధర్మాన్ని విని దాన్ని వివేచనతో పరిశీలించి ఆచరించడం, సంఘ సూత్రాలను పాటించడం, గుడ్డి నమ్మకం వద్దని బుద్ధుడెప్పుడూ చెప్పేవాడు.
భజంతో కొండలనో చెట్లనో ఆశ్రయిస్తే దుఃఖ విముక్తి లభించదని కూడా అన్నాడు.
అవును, ఎందుకంటే అవి నిజమైన సురక్షితమైన ఆశ్రయాలు కావు. దుఃఖం నుంచి, సంసార చక్రం నుంచి విముక్తి పొందటానికి బుద్ధుడు చూపిన 4 ఆర్యసత్యాలు, అష్టాంగ మార్గమే అసలైన, సందేహం లేని అపన్నక మార్గం అని ఆయన బోధన.
చాలా లోతైన విశ్లేషణ. ఈ కథ ద్వారా వివేచన, సరైన మార్గాన్ని ఎంచుకోవడం, దానిపై నిలబడడం ఎంత ముఖ్యమో అర్థమైంది.
అవును, ముఖ్యంగా రెండు మార్గాలు మన ముందున్నప్పుడు ఏది సరైనదో ఏది కాదో మన వివేచనతో తెలుసుకోవాలి. సరైన మార్గాన్ని ఎంచుకుని దానిపై స్థిరంగా నడవాలి.
అద్భుతంగా వివరించారు. ఈ జాతక కథలోని సూత్రాలు ఈనాటికి ఎంతో విలువైనవి.
ఇక ముగింపుకు వస్తున్నాం కదా, శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం వదిలి వెళ్దామా?
తప్పకుండా.
ఈ కథలో మనం నేర్చుకున్న వివేచన, నమ్మదగిన మార్గాన్ని ఎంచుకోవడమనే సూత్రం మన ఆధునిక జీవితానికి, ముఖ్యంగా సమాచార ప్రవాహం ఇంత తీవ్రంగా ఉన్న ఈ రోజుల్లో ఎలా వర్తిస్తుందని ఆలోచించవచ్చు.
మంచి ప్రశ్న.
నేటి కాలంలో మనల్ని దారి తప్పించగల యక్షులు ఎవరు? అవి తప్పుదోవ పట్టించే వార్తలు కావచ్చు, సోషల్ మీడియా ప్రభావాలు కావచ్చు, హానికరమైన అలవాట్లు కావచ్చు, లేదా మనలోని దురాశ, భయం వంటి బలహీనతలే కావచ్చు. వీటిని ఎలా గుర్తించాలి? బోధిసత్వుడిలా వివేచనతో ఎలా వ్యవహరించి మనకు శ్రేయస్కరమైన మార్గంలో స్థిరంగా ఎలా నడవగలం?
దీని గురించి ఆలోచించటం మనందరికీ అవసరం.
అవును. ఈ ఆలోచనలతో ఈనాటి మన చర్చను ముగిద్దాం. మళ్ళీ కలుద్దాం.
నమస్కారం.